ఆల్ లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో 69వ రోజున మాజీ శాసనసభ్యులు తిప్పన విజయసింహారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా 69వ రోజున ఏరియా హాస్పిటల్ మిర్యాలగూడ నందు 150 మందికి పైగా అల్పాహార పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు నల్లబోతు భాస్కర్రావు గారు విచ్చేసి విజయసింహారెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే లయన్స్ క్లబ్ వారు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా గొప్ప విషయమని ఆయన తెలిపారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో జరపాలని, ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆయన తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు బిఎం నాయుడు గారు, కార్యదర్శి కూటాల రాంబాబు గారు, Enagandla Lingaiah, ZC Pasham Ravinder Reddy, doctor JD Raju, Bhaskara club senior lion leaders Echuri Murahari Bhagyalakshmi దంపతులు, తరుణ్ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశ్వం, గట్టు వెంకటేశ్వర్లు, వనితా డైమండ్ కార్యదర్శి నక్కా మంగతాయి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్న భీమోజు నాగార్జునచారి, నల్లమోతు సాంబశివరావు, బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి ఎండి షోయబ్, గోపి, దేవా తదితర లయన్స్ సభ్యులు పాల్గొన్నారు.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి.
కొద్ది మందితో మాట.
మా విజయసింహారెడ్డి గారు విజయదశమి, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ప్రత్యేకంగా మా విజయసింహారెడ్డి గారి యొక్క బర్త్డే కూడా ఈరోజు. మరి ఆయన 74వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా మరి ఈ న్యూస్ డేకి మరి అలా రోగుల వల్ల ఈ యొక్క రోగులు అమ్ముతున్న కుటుంబ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. విజయసింహారెడ్డి గారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే విజయదశమి, గాంధీ జయంతి, మళ్ళీ హెగ్డేవార్, లాల్ బహదూర్ శాస్త్రి అంటే ఆ కోవలోకి విజయసింహారెడ్డి గారు ఇవాళ వస్తారంటే అది చాలా అరుదు అయిన సంఘటన అన్నట్టు. మన మిర్యాలగూడలో మరి ఒక్క విజయసాయిరెడ్డి గారికి ఆ ఘనత దక్కింది. ఎందుకంటే ఇన్ని కలిసి రావటం కూడా చాలా అదృష్టం. మంచి వాళ్ళకే అటువంటి అవకాశం దక్కుతుంది. ఎందుకంటే అది ఇక ముందు రోజుల్లో కూడా విజయసాయిరెడ్డి గారు మరి ఆయన సేవలు కానీ ఇది కానీ మన మిర్యాల నియోజకవర్గం ఇంకా అత్యుత్తమైన పదవులు అలంకరించి మరి మంచిగా ఉపయోగపడాలని చెప్పి దేవుడు ఆయనకి, వెంకటేశ్వర స్వామి ఆయనకి అన్ని ఆశీర్వాదాలు ఇస్తూ ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పి ఆయన కుటుంబ సభ్యులకి ఆయనకి ఈవెన్ మంచి కలగాలని చెప్పి ఆ దేవుడిని ప్రార్థిస్తూ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని.
గౌరవనీయులు, ఈ సందర్భంగా నన్ను ఆశీర్వదించడానికి వచ్చేసిన గౌరవ మాజీ శాసనసభ్యులు నలుమూరి భాస్కరరావు గారికి, అదేవిధంగా గౌరవనీయులు మరి డాక్టర్ రాజు గారికి, అదేవిధంగా వెంకయ్య గారికి, మరి లయన్స్ క్లబ్ మెంబర్లందరికీ, మరి ఇక్కడ పాల్గొన్న మన రవినాయక్ గారికి, తర్వాత మా యువ నాయకుడు షోయబ్ గారికి అందరికీ నేను ప్రత్యేకంగా మీకు ఒక విషయం ఏంటంటే, నేను జన్మదినం ఎప్పుడు విజయదశమి వస్తే ఆ విజయదశమి నాడే చేసుకుంటాను. ఎందుకంటే నేను విజయదశమి నాడే పుట్టిన కాబట్టి. కానీ నా అదృష్టం కొద్ది ఈ విజయదశమి నాడు మహనీయులంతా ఈరోజు అక్టోబర్ 2 నాడు రావటం, మరి నాకు ఈ విజయదశమి కూడా అక్టోబర్ 2 నాడు రావటం, మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి, హెగ్డే వీళ్ళందరూ కూడా ఇవాళ పుట్టినరోజులు కావటం నిజంగా నేను ఇలా చాలా అదృష్టవంతుని. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యం నాకు ఇప్పుడు లభించిందని చెప్పాలి. ఎందుకంటే రాజకీయంలో ఇన్నాళ్ళు 73 ఏళ్ళు నేను జన్మదిన వేడుకలు చేసుకున్నా, ఎన్నడూ కూడా ఇలా యాదృచ్ఛికంగా మరి అక్టోబర్ 2వ తారీఖు నాడు రాలే. ఇవాళ వచ్చింది విజయదశమి. ఆ విజయదశమి నాకు ఇవాళ సంతోషాన్ని నింపింది. కానీ ఇవాళ నేను కోరుకునేదంటే రాబో కాలంలో మా భాస్కరరావు గారికి మంచి విజయాలు చేకూరాలి. అదేవిధంగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మంచి జరగాలని, ఆయురారోగ్యాలు సంకల్పించాలని చెప్పి కనకదుర్గమ్మ మాతను నేను కోరుకుంటున్నా. ఎందుకంటే రైతులకు ప్రధానంగా పేద వర్గాలకు మంచి చేయాలని ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, మీ అందరు కూడా భవిష్యత్తులో ఇంకా మంచి మంచి మరి కల్పనలు గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మంచి చేసిందో అదేవిధంగా కూడా ఈ ప్రభుత్వానికి బుద్ధి కల్పించి ఇంకా దానికంటే ఇంకా మంచి పథకాలు తీసుకొచ్చి ప్రజలకు అందించే విధంగా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. అది ఇంకా ఆలస్యమైనా మీరందరూ కోపడతారు, ఏందమ్మా మమ్మల్ని నిలబెట్టి మా ముందర వీళ్ళంతా ఉపన్యాసాలు ఇస్తున్నారు, ఇది ఎంతో న్యాయం అని చెప్పి అంటారు. కాబట్టి విజయదశమి నాడు మీ అందరికీ సంతోషంగా ఉండాలని ఇవాళ నేను కోరుకున్నా. నా జన్మదిన వేడుకలు కూడా ఇవాళ కాబట్టి కోరుకున్నా. మీరందరూ నన్ను ఆశీర్వదించవలసింది, మీరందరూ మంచి మనసుతో నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించవలసిందిగా కూడా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నాను.
మిర్యాలగూడ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేకత మరి మన లైన్ లీడర్ అందరూ కూడా వారి ముక్తకంఠంతో చెప్పడం జరిగింది. మరి గవర్నమెంట్ హాస్పిటల్లో వేదిక చేసుకుని ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మాజీ శాసనసభ్యులు తిప్పన విజయసింహారెడ్డి గారి పుట్టినరోజు, దాన్ని పురస్కరించుకొని మరి మాజీ శాసనసభ్యులు భాస్కర్రావు గారు కూడా రావడం జరిగింది. వారి బృందం అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆ బృందం అంతా వచ్చి కూడా చాలా సంతోషపడి మరి ఇక్కడికి దాతల్ని తీసుకురావడానికి కూడా వాళ్ళందరూ కూడా అనడం జరిగింది. మరి మా లైన్ లీడర్లు ప్రత్యక్షంగా పరోక్షంగా మరి అమ్మ భాగ్యలక్ష్మి గారు, మురహరి గారు, క్యామా వెంకటేశ్వర గారు, అదేవిధంగా మా లైన్ లీడర్లు ఒకరని కాదు ఎంతోమంది లైన్ లీడర్లు దీంట్లో శ్రమించి మరి మంగతాయారు గారు, గట్టి వెంకటేశ్వర గారు, ఈ శ్రమ వృధా కాదు. ఎందుకంటే పిల్ల పిల్ల తరాలు కూడా మనం చేసిన సేవ భగవంతుడు ఎప్పుడు మర్చిపోడు. మీరందరూ కూడా బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని చెప్పి కోరుకుంటూ లాంగ్ లివ్ లయనిజం.
ఓకే. ఫస్ట్గా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ మనం ఒకసారి అందరికీ గౌరవించుకుందాం. నేను అన్న మాటలన్నీ మీరు అందరు అనాలి, రైట్? సార్లకు కూడా శుభాకాంక్షలు చెప్పాలి.
జన్మదిన శుభాకాంక్షలు.
బర్త్డేనా?
జన్మదిన శుభాకాంక్షలు.
ఓకే. మరి వాళ్ళ భారతదేశ చరిత్రలోనే చాలా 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 సుదినమైనటువంటిది. ఎందుకంటే విజయదశమి ఒక్కటే కాకుండా మరి గౌరవనీయులు పెద్దలు ఎక్స్ ఎమ్మెల్యే గారు తిప్పన విజయసింహారెడ్డి గారికి 73వ జన్మదిన శుభాకాంక్షలు లయన్స్ క్లబ్ పక్షాన, అందరి పక్షాన.
అయిపోయింది, 73 అయిపోయింది, 74 అను, మళ్ళీ ఒక సంవత్సరం ఎక్కువ వచ్చింది.
74 74వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనకు చాలా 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 భారతదేశాన్ని యొక్క ఒక తిప్పు మలుపునంటే ఒక భారతదేశ సాంస్కృతిక యుద్ధంలో కావచ్చు, స్వాతంత్ర పోరాటంలో కావచ్చు, ఇవాళ యొక్క ముఖ్యమైన దేశం ఏంటంటే మన తెలుగు బిడ్డ కందుకూరు విలేసి బోధన్ దగ్గర ఉన్నటువంటి బలిరామ్ హెగ్డేవార్ అనేటువంటి ఒక పెద్ద మహానాయకుడు కలకత్తాలో ఒక డాక్టరేట్ పుచ్చుకొని ఈ రోజు నాడు 100 సంవత్సరాల క్రితము ఆర్ఎస్ఎస్ స్థాపకుడైన బలిరామ్ హెగ్డే వారి కూడా మనము ఘన నివాళులు అర్పించాలి. ఆర్ఎస్ఎస్ పుట్టుక రోజు మన భారత ప్రభుత్వము ఒక కాయిన్ కూడా ఇవాళ రిలీజ్ చేస్తున్నది. అది కూడా ఇవాళటి రోజు నాడే జరగటం అనేటువంటిది చాలా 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 సంతోషకరమైన విషయం. అదేవిధంగా గత 69 రోజుల నుండి ఇక్కడ దాతలందరికీ కూడా ఇచ్చిన వారికి ఇంకొక పెద్ద మహాం ఏంటంటే సత్యము, నా జీవితమే సత్యము, నిజము, నిజాయితీ, నిబద్ధత అంటూ ఒక భారత ప్రజలను అవమానించిన అంటే.
అందరికీ దసరా శుభాకాంక్షలు. లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం 69వ రోజు చేరింది. ఈరోజు మన గౌరవ ఎక్స్ఎమ్మెల్యే గారు తిప్పన విజయసింహారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారు దాతృత్వం వహించి ఇవ్వడం జరిగింది. వారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మహాత్మా గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి, హెగ్డే గారి జయంతి సందర్భంగా వారందరికీ జన్మదిన శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం మా ప్రెసిడెంట్ గారు నిరంతరం ఉదయం ఫుడ్ తయారు చేపించి టయానికి ఇక్కడ తీసుకొచ్చి శుచి శుభ్రము నీట్గా నిరంతరం చేయడంలో కృషి చేస్తున్నందుకు వారికి మా ఆల్ లయన్స్ క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీరు ఇలాగే ఇంకా చాలా కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. Long live Lions.
All Lions Club of Miryalaguda ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమము ఈరోజు 69వ రోజు చేరింది. ఈరోజు గౌరవ తిప్పన విజయసింహారెడ్డి గారి జన్మదినము మరియు గాంధీ గారిది, లాల్ బహదూర్ శాస్త్రి గారిది అందరి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ఈ విధంగా దాతలు అందరూ కూడా విజయదశమి అంటే మనకు హిందువుల పెద్ద పండుగ. ఆ పండుగ అయినా కూడా వాళ్ళ కార్యక్రమాలు ఆపి ఇక్కడికి వచ్చి అందరి సహకారంతో ఈ విధంగా అల్పాహార వితరణ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకే వారికి చాలా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఎంతో శుభదినము. మన మాజీ ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంలో ఇక్కడికి విజయసింహారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంలో ఇక్కడ వేంచేశారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకొక విశేషం అంటే పెద్ద పెద్ద వారి యొక్క జన్మదినమే ఈరోజు వారి జన్మదినం కావడం చాలా సంతోషదాయకం, చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అదేవిధంగా పుట్టినరోజు జరుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి మీ వంతుగా ఇక్కడ కృషి చేస్తారని కోరుకుంటూ, అంతేకాకుండా ముఖ్య అతిథిగా వచ్చారు భాస్కర్ రావు గారికి, వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు విన్నవారు కానీ చూసిన వారు కానీ ఈ వేదికను ఉపయోగించుకోగలరు, తప్పకుండా వస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Long live Lions.
International Lions Clubs, all clubs in Miryalaguda అందరి లయన్స్ తరఫున అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అదేవిధంగా గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతుల సందర్భంగా ముఖ్యంగా ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే గౌరవనీయ శ్రీ తిప్పన విజయసింహారెడ్డి గారి జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. వీరి జన్మదినం సందర్భంగా అందరికీ దాతృత్వం వహించడం సంతోషం. మాజీ ఎమ్మెల్యే నలమోతు భాస్కర్ రావు గారు ముఖ్య అతిథిగా రావడం, అన్నిటికంటే ముఖ్యంగా మా అందరికంటే మిన్నగా ఆలోచించిన మన లయన్ లీడర్ బిఎం నాయుడు గారికి ప్రత్యేక దసరా శుభాకాంక్షలతో పాటు అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. మనందరం కూడా ఇంకా ఎక్కువ మంది ఇక్కడ భాగస్వామ్యం తీసుకునేటందుకు ఏ ఏ వర్గాల వారుని ఇక్కడికి రప్పిస్తే మనకు భారం బరువులాగా అనిపించినా అందరి భాగస్వామ్యం కూడా ఉంటుంది. మన ఉదయ కాల అల్పాహార కార్యక్రమం దిగ్విజయంగా నడుస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి ఆలోచించి వారానికి కనీసం ఒక పార్టీ నుండి ఒక మాజీ కానీ ప్రజెంట్ కానీ యాక్టివ్గా ఉన్నవాళ్ళు, దాతృత్వం గుణం ఉన్నవాళ్ళు, అందరితోటి గౌరవంగా మెలిగే వాళ్ళని పిలుచుకుంటే బాగుంటుందని నేను భావిస్తూ అందరికి కూడా మరొకసారి ముఖ్యంగా మన పెద్దలు గౌరవనీయులు ప్రజా డాక్టర్ రాజుగారికి ప్రత్యేక అభినందనలు. ఈ మధ్య మన దగ్గరికి వీలైనప్పుడల్లా ఎక్కువ వచ్చి మనందరినీ కూడా ప్రోత్సహిస్తారు. వారు ఇదే స్పిరిట్ తోటి ఇంకా ఇంకా మనని ప్రోత్సహించాలని వారు రావడం శుభదినంగా భావిస్తూ అందరికీ శుభాకాంక్షలతో లాంగ్ లీవ్ లైన్.
దసరా శుభాకాంక్షలు. ఈరోజు ఏదో లయన్స్ క్లబ్ వారు నన్ను అంటే ఇన్వైట్ చేశారు. ఎందుకంటే ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చాలా అవ్వాలని, ఇంకా నాలాంటి ఇది రీసెర్చ్ స్టూడెంట్స్కి ఈ లయన్స్ క్లబ్ చాలా హెల్ప్ అవుతుంది. సో నాకు ఒక 2 రోజుల క్రితం ఒక చిన్న ఒక అవార్డ్ ప్రోగ్రామ్కి నాకు మనీ అవసరం ఉండేది. సో నేను ఇది మన లయన్స్ క్లబ్ వాళ్ళని అడిగాను, సార్ నాకు ఇలా అవసరం ఉందని చెప్పేసి. సో వారు అతి త్వరలో రియాక్ట్ అయ్యి నాకు అవసరానికి మనీ అందించారు. సో నేను దీనికి చాలా ఏదో రుణపడి ఉంటాను. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా అవ్వాలనుకుంటున్నాను. సో అందరికీ ఏదో విజయదశమి శుభాకాంక్షలు. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా అవ్వాలనుకుంటున్నాను. రోజు ఇలాంటి ప్రోగ్రామ్స్లో ఎవరో ఒకరు ఇంకా ఏది అడ్వాంటేజ్ తీసుకుంటే ఇంకా వాళ్ళు వాళ్ళకి ఇంకా హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. సో అందరికీ కృతజ్ఞతలు. సో ఇంకా ప్రత్యేకంగా ఏదో లయన్స్ క్లబ్ నుంచి నాకు చాలా ఆర్థిక సహకారం అందింది.
అందరికీ శుభోదయం. ముందుగా మిర్యాలగూడ పట్టణ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు ఎక్స్ఎమ్మెల్యే విజయసింహారెడ్డి గారి పుట్టినరోజు. సార్ ఇక్కడికి చాలాసార్లు విచ్చేసి ప్రోగ్రాం చూసి అందరూ ఇలా దాతృత్వం వహించి ఇక్కడ చేస్తున్నందుకు బాగుంటుందని మాకు చెప్పి, అదేవిధంగా అతను కూడా సార్ కూడా ఇందులో దాతృత్వం వహించడం ఈరోజు సార్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్న వారందరికీ అన్న ప్రసాద వితరణే కాకుండా అలాగే అరటిపళ్ళు కూడా ఈరోజు పంపిణీ చేయడం చాలా అంటే చాలా సంతోషం. అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి భాస్కర్రావు సారికి కూడా మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే మహాత్మా గాంధీ గారి భావునికి ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఎందుకంటే తెల్లదొరలను సైతం అహింసను విడనాడి ప్రతిరోజు అంటే 69 రోజులుగా ఇక్కడ ప్రతిరోజు అందరికీ అల్పాహారం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మా నాయుడన్నయ్య స్పెషల్గా వాళ్ళకి, ఎందుకంటే ఇక్కడ వచ్చింది పేషెంట్స్ తాలూకా వాళ్ళు కాబట్టి ఆ ఆహారం తీసుకొని వాళ్ళంతా ఇక్కడ ఉన్న వాళ్ళని బాగుండాలని దీవిస్తారని చెప్పేసి మంచిగా ఆహారం తయారు చేసి ఇక్కడ తీసుకొచ్చి వీరందరికీ వడ్డిస్తున్నందుకు ముఖ్యంగా మా నాయుడు అన్నయ్యకి thank you అన్నయ్య. అలాగే మా లయన్స్ క్లబ్ మిత్రులందరికీ, ఎందుకంటే వాళ్ళు పని ఉన్నా, ఇంట్లో పని ఉన్నా, ఇంకా వేరే ఇంకేదైనా పని ఉన్నా కూడా వదిలిపెట్టి టైంకి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వారందరికీ నిత్యంగా అంటే ప్రతిరోజు కూడా వాళ్ళు ఇంట్లో చేసుకుంటున్నారో లేదో తెలియదు కానీ ఇక్కడ వచ్చేసి మాత్రం అందరికీ సేవలు అందిస్తున్నందుకు మా లయన్స్ క్లబ్ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. Long live Lions.